బావ నారా లోకేష్తో కలిసి పాదయాత్ర చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్, సంతోషంలో చంద్రబాబు, బాలకృష్ణ. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఏపీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఎన్నికలకు మరో మూడు నెలలు మాత్రమే ఉండడంతో అధికార వైసీపీ పార్టీ, విపక్ష టీడీపీ పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఎన్నికల గెలుపు కోసం నానా తంటాలు పడుతున్నారు. టీడీపీ పార్టీ వైసీపీ జగన్మోహన్ రెడ్డిని అధికార పీఠం నుండి దించడానికి చాలా రకాల ప్లాన్లలో అధికారంలోకి రావడానికి కష్టపడుతున్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు కొడుకు నారా లోకేష్ మంగళగిరి నుండి ఓడిపోయిన తర్వాత లోకేష్ ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని, అలాగే ఎక్కడ ఓడిపోయాడో అక్కడే మళ్ళీ గెలిచి టీడీపీ పరువు నిలబెట్టుకోవాలని చాలా కష్టం పడుతున్నారు. నారా లోకేష్ పాదయాత్రలో జనాల దగ్గర కావడానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. నారా లోకేష్ మళ్ళీ రీసెంట్గా మరో పాదయాత్ర ప్రారంభించారు. ఆ పాదయాత్రలో భాగంగా నారా లోకేష్తో కలిసి జూనియర్ ఎన్టీఆర్ కూడా రాబోతున్నట్లు సమాచారం. బావకు అలాగే టీడీపీ పార్టీని అధికారంలోకి తీ తీసుకురావడానికి జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్ కూడా టీడీపీతో కలుస్తున్నట్లు సమాచారం. మరి దీనిలో ఎంతవరకు నిజం ఉందో తెలియాలంటే కొద్ది రోజుల్లో తెలుస్తుంది.